హలో హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఇంకా సాటర్డే సండే వ్లాగ్ అండి. 2 డేస్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. సంధ్యా సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకున్న, అది కార్తీక మాసంలో ఇంటి ముందర దీపాలు పెట్టుకున్న మనసుకైతే చాలా హాయిగా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఎందుకో తెలుసా అండి? ఇలా చేసుకుంటే మనకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయితే ఉండదన్నమాట ఇంట్లో అయితే. మన ఇంటిని ఎంచక్కా అలంకరించుకుంటే మనసుకైతే చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకో తెలుసా? ఇలా ఇంట్లో ధూపం వేసుకుంటే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. ఇలాంటివే అన్నమాట మన హౌస్ వైఫ్స్కి చిన్ని చిన్ని ఆనందాలు ఇచ్చేవి. ఇంట్లో ఇలా నీట్గా పెట్టుకొని కిచెన్ ఇలా నీట్గా ఉంచుకుంటే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుందన్నమాట. ఇంకా ఇది సండే వ్లాగ్ అండి. సండే వ్లాగ్లో అయితే పిల్లల కోసం గుంత పొంగనాలు వేద్దామని అనుకున్నాను. ఆల్రెడీగా నిన్న పిల్లలైతే దోశలు అయితే తిన్నారండి. ఇంకా పదే పదే దోశలు ఎందుకు పెట్టడంలేని వాళ్ళకి గుంత పొంగనాలు వేసి ఇచ్చేసాను. మేము ఎగ్గు దోశలు, మా వారు యాక్చువల్గా ఈరోజు బొంబాయి చట్నీ అయితే అడిగారండి. ఫస్ట్ టైం అనమాట ఇంట్లో చేయడం బొంబాయి చట్నీ. కాస్త టీ చేసుకుందామని టీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. టీ తాగందే నాకు ఏ పని అయితే చేయబుద్ధి అవ్వదన్నమాట. ఇంకా టీ తాగాకైతే బొంబాయి చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడెప్పుడో చేశానండి బొంబాయి చట్నీ, కానీ సరిగ్గా అయితే కుదరలేదు. ఇది మళ్ళీ సెకండ్ టైం అనమాట. అప్పటి నుంచి ఇంతవరకు అయితే ఇంట్లో బొంబాయి చట్నీ అనేది చేయలేదు. ఎంతసేపు ఉన్నా బుడ్డల చట్నీ రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ చేస్తారండి. అదిను ఇంకా మామూలుగా పప్పుల చట్నీ అంటారు కదా, అదే చేసుకుంటూ ఉంటిమి. ఇంకా మా వారుండి ఇది ట్రై చేసైలా అంటే చేద్దాంలే, ఎందుకంటే ఇంకా పదే పదే అవే తిని తిని నాకు కూడా బోర్ వచ్చేసాయి అనమాట. ఇంకా దానికోసం అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను. బొంబాయి చట్నీ అయితే చాలా విధాలుగా అయితే చేస్తారండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కర్డుతో కూడా చేస్తారనమాట. కానీ నేను అవేవి వేయలేదండి, మా అమ్మ చేసినట్టుగానే చేశాను అనమాట. దీనికి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఎక్కువ కావాలండి. అవి రెండు వేస్తేనే అనమాట టేస్ట్ బాగుండేది. ముందుగా అయితే ఆవాలు జీలకర్ర వేసాను. దాని తర్వాత ఇంకా ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించాను అనమాట. ఇవి మగ్గాక కొన్ని టమాటో వేసానండి. టమాటో వేస్తే చాలా బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ వేరనమాట బొంబాయి పల్లీలోకి. అదేంటో అండి, నాకు గ్యాస్ మీద పప్పు మరక కానీ, అన్నం ఏమైనా పొంగడం కానీ, ఆయిల్ మరకలు కానీ ఉన్నా అస్సలు ఊరుకున్నాను అనమాట. మాటి మాటికి పదే పదే తుడుచుకుంటూ ఉంటాను. ఇది మేబీ దీన్ని ఓసిడి అంటారు అని నాకు తెలియదు, కానీ మీకు కూడా ఈ అలవాటు ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా వంట చేసేటప్పుడు ఇలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటారా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించాలండి. ఎంత మగ్గితే అంత బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆనియన్ కాస్త గట్టిగా ఉంటుంది కదా, ఇంకా మగ్గితే బాగుంటుంది.
శనగపిండి కూడా అండి ఒక స్పూన్ కానీ 2 స్పూన్స్ మాత్రమే వేసుకోవాలండి. ఎందుకంటే క్వాంటిటీ అనేది ఎక్కువైపోతుంది. అందులో కూడా ఇందులో వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి కదా తొందరగా గట్టి పడిపోతుంది. నేనైతే ఫస్ట్ కొన్ని వాటర్ వేసి కలిపానండి, కానీ అది గట్టిగా అయిందనమాట. ఇంకా మరి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంతేనండి, వెరీ సింపుల్ అనమాట. ఇంకా కొత్తిమీరతో ఇంకా గార్నిష్ అయితే చేసేసుకున్నాను. ఇంతేనండి, పల్లి అయితే చాలా సింపుల్గా అయిపోయింది. నేను ఇది సెకండ్ టైం అనమాట ఇంట్లో చేయడము. ఫస్ట్ టైం చేసింటే సరిగ్గా కుదరలేదు. ఈ టైం చేసినప్పుడైతే చాలా బాగా కుదిరింది ఇంట్లో పల్లి అయితే. మా వారు కూడా చాలా బాగుంది అన్నారనమాట. ఇంక ఇప్పుడు టీ కూడా అయిపోయింది. ఇంకా టీ అయితే వడబోసేసుకున్నాను. ఇంకా టీ తాగి మా వారికి అయితే దోశలు అయితే వేసియాలండి. ఎగ్ దోశలు అయితే వేసానండి. వీడియో తీసాను అనుకున్నాను కానీ అది తీయలేదు. ఎగ్ దోశలు అయితే చాలా బాగా వేసాను అనమాట. మా వారు యాక్చువల్గా పల్లీ చట్నీలోకి అయితే ఎగ్ దోశ అయితే తినరండి. ఇంకా చేసిచ్చాను అనమాట, తిను బాగుంటుంది అని చెప్పాను అనమాట. తినేశారు. ఇంతేనండి, బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒకరి తర్వాత ఒకరికైతే దోశలు అయితే వేసేసాను. ఎగ్ దోశ వీడియో తీసాను అనుకున్నాను కానీ తీయలేదండి. కానీ చాలా బాగా వేసింటాను అనమాట ఎగ్ దోశ. ఈసారి షేప్ కూడా చాలా బాగా వచ్చాయండి. నాకు ఇంత కరెక్ట్గా షేప్ అయితే రావన్నమాట దోశలలో అయితే. ఇదే ఫస్ట్ టైము. అందులో పెనం కూడా చాలా బాగుందండి. ఇది ప్రెస్టేజ్ వాళ్ళదనమాట. చాలా బాగా వచ్చాయి దోశలు అయితే. ఆఫ్టర్నూన్కి చికెన్ అయితే తెచ్చారండి. ముక్కాలు కేజీ తెచ్చారు. నేను హాఫ్ కేజీ తీసుకురామని చెప్పా. ఎందుకంటే ఎవరు సరిగ్గా తినరండి, వేస్ట్ అయిపోయిద్దని చెప్పాను అనమాట. కానీ వినలేదు. ఇంకేం చేద్దాం తెచ్చారులే అని చేస్తాను అనమాట. కానీ చికెన్ అయితే సరిగ్గా కుదరలేదు అనిపించిందండి నాకు. అంటే నేను టేస్ట్ చేయలేదులేండి. నేను ఎందుకో నాకు తినాలనిపించలేదు అనమాట. నేను కార్తీక మాసంలో అయితే గుడ్డు ఒకటే తిన్నానండి. ఇది చికెన్ కానీ మటన్ కానీ అసలు తినలేదనమాట. తినాలని మా వారు యాక్చువల్గా మటన్ తీసుకొచ్చుకుంటా అన్నారనమాట. నేనే చికెన్ తీసుకురాపో నేను తింటాను అన్నాను. కానీ నాకు ఎందుకో ఆ రోజు చికెన్ అయితే తినాలనిపించలేదు, నేను తినలేదు. ఇంకా గుడ్డుతోనే సరిపెట్టుకున్నాను. ఇంకా ఈసారి అయితే చికెన్ కూడా సరిగ్గా కుదరలేదండి నాకు. ఎందుకో ఏమో టేస్ట్ కూడా ఒకలాగా అనిపించింది. అంటే టేస్ట్ అయితే చేయలేదులేండి, కలర్ అనమాట. కలర్ ఏదో అలా అనిపించింది, అడుగంటినట్టుంది కాస్త. నాకు ఎందుకో ఆ రోజు చికెన్ చేసి ఇంట్రెస్ట్ లేదు, మటన్ చేసి ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. ఇంకేదో మా వారు తెచ్చారు అన్నట్లా చేశాను. ఏదైనా పనిలో కానీ వంటలో కానీ ఏదైనా శ్రద్ధ పెడితేనేనండి ఏవైనా కానీ వంటలు కానీ పని కానీ బాగా ఇదవుతాయి అన్నమాట, సక్సెస్ అవుతాయి. నాకైతే ఇది సరిగ్గా కుదరలేదేమోనని అనుకున్నాను. మా వారిని కూడా అడిగాను అనమాట. ఇంకా మా వారైతే బాగుంది, బాగానే చేసావు కదా అని అన్నారు.
ఇంకా సర్లే సర్లే ఇంకా మీరే తినండి, నాకు తినాలనిపించలేదని చెప్పేశాను. యాక్చువల్గా ఏమైందంటే చికెన్ వాష్ చేసేటప్పుడు నాకు కాస్త స్మెల్ అయితే వచ్చిందండి చికెన్ అయితే. ఎందుకో ఏమో ఇంకా ఆ స్మెల్ నాకు ఇది అవ్వగానే నాకు పెద్ద ఇంట్రెస్ట్ అయితే రాలేదనమాట, తినాలనిపించలేదు. ఇంకా చికెన్ అయితే ముందుగా ఉడకబెట్టుకున్నాను, ఎప్పట్లాగానే ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇందులో వాటర్ పోసి ఉడకబెట్టింటే బాగుండు అనిపించిందండి. ముక్క ఎందుకో సరిగ్గా ఉడకలేదనమాట, చాలా టైం తీసుకుంది. ఇంతకు ముందులా కాకోకుండా ఈసారి అయితే చికెన్కి అయితే చాలా టైం తీసుకున్నట్లు అనిపించింది నాకు. మరి కడాయి ప్రాబ్లము, మరి నేను వాటర్ పోసి ఉడికించలేదు అనుకున్నాను. ఎప్పుడు వాటర్ అయితే పోయానండి చికెన్లో అయితే, నేను అలాగే మగ్గించేదాన్ని అనమాట. అలాగే వాటరు ఉండేది చికెన్లో అయితే. ఈ మధ్య అన్నము కానీ ఏదైనా కానీ సరిగ్గా తినాలనిపించట్లేదు అనమాట, ఎందుకో ఏమో. కాస్త హెల్త్ కూడా బాగోలేదండి నాకు. చూయించుకోవాలా, డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. యూరిన్ ఇన్ఫెక్షన్లా ఉందన్నమాట నాకు. కడుపు కూడా ఎక్కువ నొస్తుంది, కడుపు బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువగా నొస్తుంది అనమాట. మరి చికెన్ తింటే ఏమన్నా అవుతుందో ఏమో అని కూడా తినలేదు. ఇంకా ఈ చికెన్ అయితే నాకు అసలు చూడగానే ఎందుకంటే నాకు ఎప్పుడూ బాగా తినేదాన్ని, నేనే తీసుకురామని చెప్పాను అనమాట మా వారికి, తీసుకురా పో చేసుకొని తిందామని. మా వారు యాక్చువల్గా నేను మటన్ తెచ్చుకుంటా మటన్ తెచ్చుకుంటానే అన్నారు, కానీ నా బలవంతం మీదకే చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. కానీ చికెన్ తెచ్చినా చికెన్ అయితే తినలేకపోయాను. స్మెల్ అండి, నాకు చికెన్ స్మెల్ కానీ ఫిష్ స్మెల్ ఒక్కసారి వచ్చిందంటే మాత్రం నేను అస్సలు తిననండి, టేస్ట్ కూడా చేయను అనమాట. అది ఎగ్గు కూడా సరే, నాకు స్మెల్ అనేది ఉండకూడదు. మా వారు అంటున్నారనమాట, ఇంకా ఫిష్ అన్నాక స్మెల్ రాదా, చికెన్ అన్నాక స్మెల్ రాదా, మేమంతా తినమా, నువ్వెందుకు ఇలా, చికెన్ అన్నాక స్మెల్ వస్తాయి ఇలా తినాలి, ఇలా తినకనే నీకు ప్రోటీన్స్ అనేటివి తక్కువ అయిపోయాయి, నువ్వు ప్రోటీన్ వచ్చే ఫుడ్ తినవు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటావు అని అంటూనే ఉంటారనమాట. అదే అండి, నా బాడీలో అయితే కాస్త ప్రోటీన్ అయితే తగ్గింది. ఏ పని చేసినా కూడా తొందరగా నీరసపడిపోతున్నాను అనమాట. రైస్ ఎక్కువ తింటున్నావు నువ్వు, రైస్ ఎక్కువ తినకూడదు శైలా, చపాతీ జొన్న రొట్టె ఇలాంటివి తినాలి, మైదా కూడా ఎక్కువ తింటావు నువ్వు, ఇంకా అది ఇది అంటూనే ఉన్నారనమాట మా వారైతే. చికెన్ తినాలి, ఎగ్ తినాలి, అప్పట్లో బాగా తినేదానివి, మైదాలు, మోమోస్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ పెద్దగా తినేవి కాదు, ఈ మధ్య అవి తిని కాస్త ఆరోగ్యం అంత ఇది చేసుకుంటున్నావు అని మా వారు ఆడొస్తూ ఉన్నారనమాట. చికెన్లో కానీ మటన్లో కానీ ఇంకా ఫిష్లో ఎగ్గులో ఎంత ప్రోటీన్ ఉంటుందో తెలుసా, అవే తినవు నువ్వు అసలు, స్మెల్ వస్తే ఏమవుతుంది తినడానికి అని నన్ను అరిచారనమాట. నువ్వు చికెన్ తినకోకుంటే నేను మటన్ అయినా తెచ్చుకొని తింటుంటే కదా శైలా, ఎందుకు తీసుకురామని చెప్పావని అరిచారు కాస్త నా మీద అయితే. నేనైతే ఆ రోజు చికెన్ ఏం ముట్టుకోలేదండి, నైట్ ముట్టుకోలేదు, ఆఫ్టర్నూన్ ముట్టుకోలేదనమాట.
నైట్ కూడా ఏదో చేసుకొని తిని పడుకునేసాను. నాకు ఎందుకో అండి పెద్ద ఇంట్రెస్ట్ అయితే రాలేదన్నమాట దీని మీద ఈసారి నాకు. ఇంకా చూడాలి, ఇంకా తినమంటున్నారనమాట మా వారైతే, ఎగ్గు తిను డైలీ 2 ఎగ్స్ అట్లా తిను శైలా అని అంటూనే ఉన్నారు. కానీ నేనే ఇంకా వారాలు ఉంటాయి కదండి కొన్ని, అందులో నేను బుధవారం కూడా నాన్ వెజ్ మానేశాను అనమాట ఈ మధ్యకాలంలో. ఇంకా ఎందుకనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాలేండి, నేను వెన్స్డే రోజు ఎందుకు నాన్ వెజ్ అనేది మానేశాను అని. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేశాను అనమాట. నాకు కాస్త అడుగంటినందుకు చికెన్ కలర్ అయితే కాస్త చేంజ్ అయినట్లు అనిపించిందండి. మరి ఇది టేస్ట్ అయితే అస్సలు చేయలేదు. ఇంకా ఇది ఎలా ఉందో ఏం లేదో అంటే కలర్ని బట్టి కూడా డిసైడ్ చేయకూడదు కదండి. కొన్ని కలర్లు ఇలా చేంజ్ అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే చేశానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే అయిపోయింది. అందరికీ బాయ్.